సోదరా ఏదో రుణానుబంధం ఉంది మనకి లేకపోతే మా చిల్లర బ్యాచ్కి పది లక్షలు ఇప్పించుడు ఏంటే నీకోసం ఏదైనా చేస్తానే కిరికిరి కానీ నువ్వు ఎవరివో నాకు తెలవదు నీకోసం ఏం అనే బాధతో మందిస్తున్నానే చేసేటట్టేది చేస్తుంది నిజంగా చేస్తుంది చేస్తుంది ஆடபிள்ள கோபம் வந்து தி கஷ்டம் தண்டி தான் நான் பத்தாத்தி கல போல அதிக்கி பிரதமர் சரி போய் శం శవం కూడా దొరకలేదు అంటున్నారు నా భర్త చిరినా ఒక అర్థ నాకు దొఖాకట్లేదు నాకు నవ్ ఓకే ఒక తోడు దూరం చేసావు నువ్వు అవతారం పెట్టి వస్తావు నీ అంశనే పంపిస్తావు నీ బిడ్డకి నువ్వు పిన్యాయం చూడ నువ్వున్నది నిజమే అయితే ఎవరు ఒరాడో ఎద్దు మీద శివుడిలా వచ్చాడు వీడు శివుడులా కనిపిస్తాడు కాకి చొక్కా వేసుకుని కాడ వచ్చాడు అనుకుంటా రేషికరే చిల్లరిచి పంపించరా ఇది బిఏపీ దర్శనం కనిపించాడారా శివుడు ఇక్కడ కాదు అక్కడ చూడరా దేవుడు కాదు పోలీస్ కరెక్ట్ ఆన్సర్ పోలీసా మీకు కళా మందిర్ నుంచి ఒక గిఫ్ట్ వoucher ఇవ్వటం లేదు కానీ మీకు ఒక ఆఫర్ ఇస్తున్నా ఆఫరా పోలీసుని కొట్టే ఆఫర్ రేరే రే రే ఊర పందుల్ల ఉత్సాహం ఏంట్రా రూల్స్ ఉన్నాయి రూల్సా ఎస్ మీ పేర్లో ఎన్ని అక్షరాలుంటే అన్ని గుద్దుల్లో నా గుద్దొచ్చు మరి మిస్ అయితే మిమ్మల్ని ఒకే ఒక గుద్దు గుద్దే ఛాన్స్ నాది నో కేస్ నో లోక ఆలసించిన ఆశాభంగం వదిలేసినోడు బోడిలింగం వీడు మళ్ళీ రెండే అక్షరాలు రెండే పంచులు మండపేట ఏరియా పేరు లేకుండా ఏ రౌడీ ఉంటాడురా ఆరు అక్షరాలు కదా తెలుసా స్వామి నువ్వు మూసుకో నువ్వేసుకో చూసుకో అస్సలు మిస్ అవ్వదు చెయ్యా వెయ్యి ఓల్ట్ల ట్రాన్స్ఫారమా స్వామి డామేజ్ బట్టి వోల్టేజ్ అంచనా వేసుకో ఏడు మన శ్రీ ముందు వెనుక ఊరు పేరు కూడా లేదు ఒకే అక్షరం ఒకే పంచ్ శ్రీనివాస రామానుజ పరబ్రహ్మ యాదవ్ రేషన్ కార్డ్ లో లకీ గాయ ఫిఫ్టీన్ పంచెస్ కమ్ కాదు ఆహా ఇంకా కొంచెం తొక్కతే అండర్ గ్రౌండ్ వాటర్ పైకి వచ్చే స్వామీ భక్త వాడి అండర్ గ్రౌండ్ నుంచి వాటర్ వచ్చింది కదా చాలు బోనితాస్ ఏ తిట్టు కాదు స్పానిష్ లో బోనిటాస్ అంటే అందమైన యువతలు అని అర్థం థాంక్యూ థాంక్యూ టీ ప్లీజ్ షుగర్ స్మైల్ లోనే ఉంది షుగరు ఇంకా అందుకే పదవే స్వామీ మిగ లేడీస్ ఫాలోయింగ్ ఇట్లా బలే ఉంది ఇక నేమ్స్ లో డైరెక్ట్ గేమే ఊరికి మగాడులా ఫీల్ అయ్య భవానీ డాడు ఎక్కడ ఆడమ్మ మొగుడు వచ్చాడు మరి కలవడా ఎక్స్ప్రెషన్ ఏంట్రా కొంప తీసి కుమ్మిసేనా యాగడు మూతల దండా కోర్ ఎక్కడున్నాడు పుండా కోర్ ఈడ ఐశ్వర్ మద్దూర్ భూమి సత్తా నువ్వేంద్ర జంగల్లో దంగల్ చేస్తూ వైల్డ్ వైల్డ్గా ఉంటావనుకుంటే సీట్ల సత్తిపండులో ఉన్నావు నిజం చెప్పు నువ్వు భవానీయా ఇది నిన్ను కుమ్మల కుమ్మాలాన్ని గుంటి చారి గోవిచల్లోకి వస్తుంది నా బాధ నీకేం తెలుసా సత్తిపండు నేను చెప్పేది వినకుండా ఎందుకని తొందరపడతావు చూడు సత్యపండు నేను ఏ పోస్ట్ అయినా హాఫ్ డే వన్ డే లో కెల్ కత్ చేసుకుని ట్రాన్స్ఫర్ అయిపోతున్నానని నేనే కమిషనర్ రిక్వెస్ట్ చేస్తే నువ్వు పెద్ద తోపు ఈ కేసు తొందరగా అని చెప్పి పెద్ద హోప్ ఇచ్చి మరీ పంపించాడు కానీ ఇక్కడికి చూస్తే గంటలో దుకాణం బంద్ అయిపోయింది ఈ విషయం కానీ కమిషనర్ గారికి తెలిసిందనుకో నన్ను ఇమీడియట్ గా ట్రాన్స్ఫర్ చేయించేస్తాడు ఇంకా జిప్ కూడా ఇప్పలేదు నా బ్యాగ్ది నువ్వేదే అనుకున్నావు కదా సిలిపే రే సపండు నేను ఇక్కడే ఉంటానికి ఏదో ఒక ఐడియా ఎవరా ఐడియా వచ్చింది ఏంటి ఐడియా ఇప్పుడు నీకు హార్ట్ అటాక్ వస్తే అదే వన్ మంత్ తర్వాత వస్తే చూసావా బాధను బఫరింగ్లో పెడితే ఇంపాక్ట్ కొంచెం తగ్గుతుంది సత్యపండు నేను ఒక ఆఫర్ ఇస్తాను ఇప్పుడు నేను నిన్ను అరెస్ట్ చేయను ఈ ఊర్లో వన్ మంత్ నేను వెకేషన్లో ఉంటాను ఈ వన్ మంత్ లో నీ ఫ్యామిలీతో సీరియల్ చూసుకుంటావో షాపింగ్ లక్తావో పెళ్లికి వెళ్తావో పబ్బాలకి వెళ్తావో లేక నీ మనవరాలతో కూర్చొని చందమామ కథలు చెప్పుకుంటావో చెప్పుకో కానీ ఒక చిన్న చేంజ్ ఈసారి రాకుమారుడు గుర్రం మీద ఉన్నప్పుడు నన్ను డిస్టర్బ్ చూడకుండా చేసే వన్ మంత్ లో నువ్వే వచ్చి బొక్కలో బ్జవ్వాలి యువర్ హాస్పిటాలిటీ సార్ మీరేంటి సార్ స్టేషన్ రాకుండా ఎక్కడికి వచ్చారు నువ్వు దేనికి వచ్చావు దండేద్దామని మరి సార్ ఇదంతా ఏంటి సార్ నువ్వు దేనికి వచ్చావు డబ్బు కొట్టు చేరుకోవాలి లేరా చీరగల్ సార్ సార్ మీకు ఎక్స్పెక్టేషన్ ఎక్కువ మాకు బడ్జెట్ తక్కువ ఈ సారి చింతామణితో అడ్జస్ట్ అవ్వండి రిచ్ మనీ వెనకాల మనీ కొంత మనీ కమ్ మనీ నువ్వెందుకు ఆపేరా కొట్టు స్వామి మా పేరులో అడిగి అడిగి మరీ కొట్టారు మరి మీ పేరు చెప్పరా ఇలాంటి సిచ్యువేషన్ కోసమే నా గురించి నేనే ఒక పాట రాసుకున్నా శ్రోతల కోరిక మేరకు మై టైటిల్ సాంగ్ ఎవడో కొత్త ఇంటికొచ్చి చాలా ఎగిరడా కదా రోజు కొట్టేలా చేస్తా కొడుకునే వద్దు నువ్వు వెళ్ళిన పని ముఖ్యం అనికు బాగా తెలుసు కదా ముందది పూర్తి చేసుకుంటా అప్పటి వరకు నా ప్రతీకారం మండి మండి బడబాగ్నవుతుంది నువ్వొచ్చాక మంటల్లో వాణ్ణి కాల్చేద్దాం ఇన్ఫ్లుయెన్స్ వాడితే ఆ గాడిని ఒక్క నిమిషంలో ట్రాన్స్ఫర్ చేయించవచ్చు కదా వాడే చెప్పాడు కదా ట్రాన్స్ఫర్ అలవాటైపోయిందని నేను కూడా అదే చేస్తే వాడికి నొప్పే నా రుద్ర వచ్చాక ఆ భీమా అందరి ముందు నన్ను ఎలా అవమానించాడో అలాగే వాణ్ణి కూడా ఈ ఊర్లో అందరి ముందు అవమానించి తప్పైపోయిందని నా కాళ్ల మీద పడేలా చేస్తా అప్పటి వరకు ఎంత ఎగురుతాడో ఎగర్ని